హలో నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి నోముల పేర్ల గురించి తెలుసుకుందాం. దానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వారైతే Mamata Nature Homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు నోముల పేర్లు. మొదటిది బతుకమ్మల నోము, రెండవది ఆవులేగ నోము, 3 మైదాకు గిన్నెల నోము, 4 సూర్యచంద్రుల నోము, 5 జ్యోతిర్లింగాల నోము, 6 పండ్ల బుట్టల నోము. ఇంకా ఏడవది గాజుల గౌరమ్మ నోము, 8 క్షీరసాగర మదనం నోము, 9 పందిట్లో పచ్చి పసుపు మూకుట్లో ముద్ద పసుపు నోము, 10 మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము, 11 చాటల వాయనం నోము, 12 సత్యనారాయణ పీటల నోము, 13 పోల్ నోము, 14 షష్ఠి పూర్తి నోము, 15 సారె తప్పుల నోము, 16 చిట్లుడు గౌరమ్మ నోము, 17 నందిబుక్క నోము, 18 కూరాడు నీరాడు నోము, 19 13 బాసింగల కుడకల నోము, 20 పోచమ్మ దొంతుల నోము, 21 తదియ నోము, 22 తీర్థం చెంబుల నోము, 23 భగవద్గీతల నోము, 24 చిత్రగుప్తుల నోము. ఇంకా 25వది లింగాల నోము, 26 శివముష్టి నోము, 27 బియ్యం డబ్బాల నోము, 28 వరదక్షిణ తప్పుల నోము. ఇంకా 29 తాంబూలం నోము, 30 సద్ది కడవల నోము, 31 అక్కకి అటుకులు చెల్లెలికి శనగల నోము, 32 పసుపు కుంకుమ కువ్వెండ్ల నోము, 33 పీట మీద పిల్లండ్లు అరుగు మీద అద్దాల నోము, 34 భోజనం తల్లెల నోము, 35 తులాభారం నోము, 36 పత్తిబుట్టల నోము, 37 మంగళహారతి తప్పుల నోము, 38 ఎదుర్కోల చెంబుల నోము, 39 లవకుశల నోము, 40 చిక్కుడు చెట్టు బచ్చలి చెట్టు నోము. 40 సంక్రాంతి నోములు తెలుసుకున్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో సంక్రాంతి నోముతోటి మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.